ఎన్టీఆర్ గృహాలు నిర్మిస్తూ ఆకలి తీర్చిన అన్న క్యాంటీన్లను.
అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు గారు నమస్కారం చేసి ఓటు అడుగుతున్నారు. మీరందరూ కూడా బెంచీలు ఇచ్చారు, అక్కడ కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేశారు. పేదవాళ్ళు చదివే స్కూల్స్ లో కూడా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ లో ఉండే ఒక్కసారి ఓటు వేస్తే మన నగరాభివృద్ధి కానీ మన రాజధాని అభివృద్ధి కానీ తీర్చుకోవాలని నాకు మంత్రిగా అవకాశం వచ్చిందని ఈరోజు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు నారాయణ గారి సమక్షంలో రియాజ్ గారు, ఆయన సిపిఎం పార్టీలో ఒక మంచి నాయకుడిగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈసఫ్ బాషా గారు పార్టీలో పనిచేస్తాను, తెలుగుదేశం పార్టీ తప్పకుండా గెలవాలా, ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రతి సైకిల్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే మీ పాంప్లెట్ ఎవరు ఇస్తున్నారమ్మా? పాంప్లెట్ ఇస్తున్నారా? పేట ప్రజలందరికీ కూడా, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరి కోసంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికి కూడా ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేయించారు. మీకు ఇప్పుడు కూడా నారాయణ సార్ గారు ప్రత్యేకంగా రెండు వందల యాభై కోట్లతో లైనింగ్ మార్చి గోడలు కట్టేటట్టుగా తన ప్రస్థానం ప్రారంభం మొదటి నుంచి తెలుగుదేశం. ఈరోజు ప్రతి స్కూల్లో కూడా గతంలో బెంచీలు లేకపోతే బెంచీలు, అక్కడ టాయిలెట్స్, అక్కడ టీచర్ బాబు మీరు సైడ్ లో తినగా నమస్కారం చేసి సైకిల్ గుర్తుకు ఓట్లు వేయమని చెప్పి.